నమస్కారం, welcome to our channel. నేను మీ ప్రసన్న. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు, యంత్ర, మంత్ర, తంత్ర, హస్త సాముద్రిక, జ్యోతిష, రుద్రాక్ష, నవరత్న నిపుణులు, శాస్త్ర నిపుణులు శ్రీ దైవజ్ఞ దత్తానంద స్వామి గారు. గురువు గారిని మనకున్న సందేహాలు అడిగి మన పరిష్కారం తెలుసుకుందాం. నమస్తే గురుగారు. గురుగారు, మీరు సర్వకార్య సిద్ధికి ఏదో ఒక కవర్లో యంత్రం లాంటి కొన్ని సామాన్లు పెట్టి ఇస్తానన్నారు కదా, అది ఏంటి, ఏం ఏం పెడుతున్నారు, దా దానివల్ల ఉపయోగాలు ఏంటనేది కొంచెం మా ప్రేక్షకులకి వివరించి చెప్పగలరు.
జయ గురుదేవ దత్త. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి అగజాననం గజాననం మహర్నిశం అనేకదంతం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుదేవ దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గ్లం గం గణేశాయ నమో వరవరవర్ధ సర్వజనం వశమానే స్వ వశమానే స్వ. ఓం గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేహి పరమేశ్వరి. ఓం శాంభవి అకర్షయామి అకర్షయామి. ఓం జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం గురుదేవ దత్త. సకల కార్యసిద్ధికి, జనాకర్షణకు, ధనాకర్షణకు, వ్యాపార వృద్ధికి, మనకు పబ్లిక్లో పోయినప్పుడు కూడా మాట్లాడినప్పుడు మనకు ఆపోజిట్ వాళ్ళు ఆకర్షణ కావడానికి, ధనము రావడానికి, ఇప్పుడు రియల్ ఎస్టేట్లు అటువంటి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు.
అవును
అయితే ఆయన చెప్పినట్టు వీడు కొనేటోడు వినాలి, అటు అమ్మేటోడు వినాలి.
అవును
వాడు అమ్ముతా అని చెప్పాలి, ఆ రేటుకు ఈయన చెప్పిన రేటుకు వాడు అమ్ముతా అని ఒప్పుకోవాలి, ఈయన మీడియేటర్ కాబట్టి.
ఓకే
అక్కడ కొనేటోడు కూడా వాడు సరే స్వా చెప్తున్నావు కదా గురు స్వామి, నువ్వు చెప్పినట్టు తీసేసుకుంటాను వీడు అనాలి.
ఓకే
ఈ మీడియేటర్ దగ్గర జనాకర్షణ, ధనాకర్షణ ఎదుటోడు వినటానికి యంత్రం ఉండాలి. దానికి రియల్ రియల్ ఎస్టేట్కు, బిజినెస్ కూడా.
ఓకే గురుగారు.
ఇప్పుడు బిజినెస్ కూడా ఒక దుకాణంలో ఈ కవర్ పెట్టుకొని కూర్చుంటే అనుకో, నేను చేసేది ఆ వచ్చిన గిరాకీ వీడు చెప్పిన ధరకు కొనాలి, ఓ రూపాయి అటో ఇటో కొనుక్కొని వెళ్ళాలి, లేకుంటే ఆడు చూసి ఆడ పడేసిపోతాడు.
ఓకే. అవును
అయితే ఇలాంటిది క్రియలకు ఇప్పుడు ఇంటర్వ్యూకి పోతాడు, పది మంది బోర్డు మెంబర్లు ఉంటారు, వాళ్ళందరూ ఆకర్షితులు కావాలి.
అవును
ఆకర్షితులు అయినప్పుడు వీడు బోర్డులో సెలెక్ట్ అవుతాడు, ఉద్యోగం వస్తుంది.
అవును అవును గురు.
అయితే ఇలాంటివి కావడానికి పెద్ద పెద్ద వాళ్ళు వెనకటికి రాజులు కూడా ఈ తాంత్రిక సంబంధమైన ప్యాకేజ్ ఇంత ఇంత ప్యాకెట్ పెట్టుకునేవాళ్ళు, ఇంత ఇంత పర్సు లాంటిది.
ఓకే.
అయితే దాంట్లో ఇప్పుడు తాయిదనైతే ఇంతలా పెట్టుకోలేడు కదా, అందుకని అవన్నీ ఒక దాంట్లో పెట్టి అది జేబులో పెట్టుకునేవాళ్ళు, మామూలుగా ఇంటికి వచ్చినాక తీసేసేవాళ్ళు.
ఓకే.
అయితే ఆయన ఎక్కడ ఏడికి పోయినా కానీ పనులు అయ్యేది.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కంపల్సరీ మెయింటైన్ చేస్తారు, ఇలాంటివి కనబడనియరు.
అవును అవును
ఇప్పుడు చెన్నారెడ్డి కట్టె పెట్టుకునేది, దాంట్లో యంత్రం ఉండేది.
అవును.
ఒక్కొక్కరిది ఇట్లా పేరు చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి, కానీ అట్లా వద్దు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తారు యంత్రమంత్రాలు, ఈ యొక్క ఈ చెట్లు క్రియలు ఇవంటివి.
ఓకే.
అయితే అలాంటిది పెద్దవాళ్ళు పెట్టుకునేదే నేను ఎంతోమందికి ఇచ్చిన, వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద పోస్టుల మీద ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ల మీద ఉన్నారు.
ఓకే.
ఆ కవర్ మాత్యం అది అది మర్చిపోయి వాడు ఎక్కడన్నా దూరం వెళ్ళిండు అనుకో, అమ్మ కవర్ మర్చి వచ్చినా మళ్ళీ పని కాదని చెప్పేసి కూడా ఇంటికి వచ్చి తీసుకుపోతారు, ఇరవై కిలోమీటర్లు అయినా సరే.
ఓకే. ఓకే. Okay.
అలాంటి కవరే నేను ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను.
ఓకే.
అది మన దగ్గర తయారు చేస్తాము, ఇస్తాము. అది ఎవరికో ఎవరికో అదృష్టం ఉన్న వాళ్ళకి ఇస్తుంటా నేను.
ఓకే.
ఇప్పుడు ఇది కవర్, ఎంటీ కవర్.
ఓకే.
ఇప్పుడు ఇది ఎంటీ కవర్.
Cover. Okay.
అయితే దీని లోపల ఏం చేస్తున్నాము, శ్రీ యంత్రం.
Okay.
ఇది డబ్బును ఆకర్షిస్తుంది.
Okay.
ఇది పూజ చేసే ఉంటాయి యంత్రాలు, ఈ డబ్బును ఆకర్షించుంటాయి.
Okay.
ఈ యంత్రము దీని లోపల పెడుతున్నా,
Okay.
ఇట్లా పట్టుకోండి మీరు.
Okay.
అయితే ఇది సకల కార్యసిద్ధి యంత్రం.
Okay.
ఇవి అన్ని యంత్రాలు ఇంత పెద్దగా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి. కాకపోతే నేను చిన్న సైజులో చేయించినవి Order ఇచ్చి.
Okay.
ఇది సకల కార్యసిద్ధి యంత్రం.
Okay.
Okay, ఇది నరదిష్టి, నరఘోష ఉంది, నాకు ఏ పనులు అయితే లేవు అన్న వాళ్ళు ఉంటారు కొందరు.
అవును.
వాళ్ళ గురించి ఏంది, ఇది నరఘోష యంత్రం.
ఓకే.
ఇక ఇది ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరో ఏమో చేసిండ్రు, నాకు అదైంది ఇదైందని అనుమానాస్పదంగా ఉంటాయి కదా, దాని గురించి ఇది వీర హనుమాన్ యంత్రం.
ఓకే.
వీర హనుమాన్ యంత్రం.
ఓకే.
ఇక ఇప్పుడు బిజినెస్ గురించి ఆపోజిట్ వాళ్ళు ఆకర్షితులు కావాలి, నీకు వ్యాపారం ఉన్నది, షాప్లో కూర్చుంటే కూడా వచ్చిన గిరాకీ మనకు వినాలి, కొనుక్కపోవాలి, అటువంటి దానికి ధనాక జనాకర్షణ యంత్రం ఉంటుంది. ఇది జనాకర్షణ యంత్రం. దీంట్లో పెద్దది కూడా ఉంటుంది, షాప్లో పెట్టుకోవచ్చు. ఇది జనాకర్షణ యంత్రం. ఇది వాస్తు యంత్రం. అంటే మన ఇంట్లో వాస్తు లేకుంటే మనం ఈ యంత్రం జోబులు ఉందనుకోండి, మనం ఇంట్లో తిరుగుతుంటాం కదా, వాస్తుపరమైన మా ఏదైతే నెగిటివ్ రేసెస్ ఉంటాయో దీన్ని ఇది పాజిటివ్ రేసెస్ చేస్తుంది, వాస్తు గురించి సెటప్ చేస్తుంది. ఇంట్లో గొడవలు కావు, భార్యాభర్తలు కూడా ప్రాబ్లం కాదు.
ఓకే.
ఇది వాస్తు యంత్రం. నెక్స్ట్ వచ్చేసి ఇది అష్టలక్ష్మి యంత్రం. ఎనిమిది లక్ష్మీ దేవతలు ఉంటాయి, వాళ్ళకు సంబంధించిన మంత్రాలు ఉంటాయి.
Okay.
ఇది అష్టలక్ష్మి యంత్రం.
Okay.
అయితే ఇప్పుడు దీని లోపల ఇగో ఇది భుజపత్రి అంటారు. ఇది సనాతనంగా వేల సంవత్సరాల నుంచి యంత్రాలకు వాడుతున్నారు, కొన్ని గ్రంథాలకు వాడుతున్నారు. ఇది చెట్టుకు వచ్చే బెరడు, బెరడు అంటే తోడక, సన్న ఉల్లిపాయ లాగా ఉల్లిపాయ పొరలాగా ఉంటుంది. దీని మీద రాయరాదు కాబట్టి నేను వెనక టేప్ వేసేసి దీన్ని అంటించిన దీని మీద రాసుకోవచ్చు, అప్పుడు చినిగిపోదు. అయితే ఈ భుజపత్రి మీద ఏంది, సర్వజనాకర్షణ యంత్రం రాసిన, బిజినెస్ బిజినెస్ సంబంధించి రాసిన, ఆరు విజయ యంత్రం. విజయ అంటే విజయం అవుతుంది ఎక్కడికైనా పోతే. దీని మీద భుజపత్రి మీద రాయడం లేదంటే తొందరగా క్లిక్ అవుతుంది అనుకున్న పనులు.
Okay
అయితే ఈ యంత్రము అనేది తొందరగా పనిచేస్తుంది భుజపత్రి మీద.
okay
అయితే ఈ భుజపత్రి వాడడం కొన్ని వేల సంవత్సరాల నుంచి వాడుతున్నారు, అది కూడా దీంట్లో పెడుతున్నా.
okay okay
అయింది కదా. ఇది మత్స్య యంత్రం. ఈ మత్స్య యంత్రం అంటే మీ అందరికీ తెలుసు, ఇలా చేప ఉంటుంది. ఇది ప్యూర్లీగా వాస్తు గురించి, ఇంట్లో చికాకులు ఉంటే ఇంట్లో ఇంట్లో ఏదైనా పుట్టలు, పాము పుట్టలు అవి ఇల్లు కింద గ్రౌండ్లోకి వెళ్ళిపోతే దోషం ఉండి ఇంటి యజమానికి ప్రాబ్లం అవుతుంటుంది, సోరియాసిస్ వస్తుంది, కళ్ళ సైడ్ వస్తుంది నాగదోషంతో. ఆ ఇంట్లో పుట్ట వెళ్ళిపోయినందుకు దాని లోపల పాము చనిపోతుంది. అటువంటివి ఏమన్నా ఉంటే ఇది జోబులు ఉన్నట్టయితే మనం ఇంటికి వెళ్తాం కదా, మీకు ఆ ఎఫెక్ట్ ఉండదు. ఇది మత్స్య యంత్రం. ఇక మీకు వచ్చేసి ఇవి ఈ యంత్రాలు రాగిరేకి మీద కాదు నేను పేపర్ల మీద చేయించిన. ఈ జనాకర్షణ, ఇది ఈ మోహన యంత్రం. మన మీద కూడా కోపం మీద వచ్చేసి మనం బా బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు కదా, వాని గురించి యంత్రము ఇది. మనకు ఆపోజిట్ ఉన్నోడు కూడా ప్రేమగా ఉంటాడు. ఇది మోహన యంత్రం. ఇక వచ్చేసి ఇది ఇది సుబ్రహ్మణ్య స్వామి యంత్రం. కుజదోషం ఉండి మనకి ఏమైనా పనులు కాకుండా ఉంటే అయ్యడానికి ఇక్కడనేమో అమ్మవారి యంత్రం ఉంది. రెండు పక్కల యంత్రాలు ఉన్నాయి. ఇది కూడా దీని లోపల పెడతాం. అయితే స్వామి ఇన్ని యంత్రాలు పెడుతున్నావు, ఇది ఏంది ప్యాక్ ఇంత లాభం అవుతుంది అంటే కాదు, ఇది జోబులో పెట్టుకున్నా కనబడదు. ఇది ఏంటంటే ఈ సర్వకార్య సర్వ యంత్రాలు ఉంటాయి కాబట్టి ఇందులో ఏదో ఒక్క యంత్రం పని చేసినా కానీ చాలు కదా, అందుకని నేను ఈ ట్రిక్ తయారు చేసిన. అయితే ఇది ప్యూర్లీగా బిజినెస్ లావాదేవీలకు సంబంధించిన యంత్రం. ఇది దగ్గర ఉంటే ఏంటంటే నువ్వు ఏదైనా అమ్మడానికి పోయినా కొనడానికి పోయినా లావాదేవీలు సక్రమంగా జరుగుతాయి. అయితే ఈ యంత్రాన్ని కూడా దీని లోపల పెడుతున్నా. ఈ ముందుకోమో లావాదేవీల యంత్రం ఉంది, వెనకకోమో మోహన యంత్రం ఉంది. ఈ యంత్రం కూడా దీని లోపల పెడుతున్నా. ఇది ప్రేమ ప్రేమ ఇది పేపర్ మీద ఏం చేయించిన అంటే ఇది రాగి దాంతో తయారు లేదు, డై లేదు దీనికి తయారు చేసేది, అందుకని పేపర్లో తయారు చేయించిన. ఇక వచ్చేసి ఇది గణపతి యంత్రం. విఘ్నాలు కాకుండా అనుకున్న పనులు అయితే అందుకు. ఇది పురుష వశీకరణ యంత్రము. పురుషులు మనకు వశీకరణం కావడానికి, పురుషులు అంటే మనతో మాట్లాడే వాళ్ళంతా పురుషులే ఉంటారు కదా, ఏ బిజినెస్కైనా దేనికైనా దానికి వశీకరణానికి యంత్రం. ఇక్కడ సైడ్ ఏమో గణపతి యంత్రం, ఇక్కడ సైడ్ ఆ యంత్రం. ఇది కూడా దీని లోపల పెడుతున్నాం.
అయితే ఇది దీపావళి అమాస రోజు మేము పూజ చేస్తాం, లక్ష్మీ పూజ. వెనక కొమ్మ శ్రీ యంత్రం ఉంటుంది, ముందు కొమ్మ గజలక్ష్మి ఉంటుంది. ఇదేంటంటే డబ్బును ఎప్పుడు మన లోపట నిల్వ వస్తుంది. ఒక ఐదు వందల నోటు ఇడిపిద్దామనేసరికి నీకు చిల్లర పైసలు వస్తూనే ఉంటాయి. ఆ నోట్లు అట్లే ఉంటాయి, పాత నోట్లు జేబులో. అలాంటి లక్షణాలు ఉంటాయి. వెనక శ్రీ యంత్రం, ముందు కోమో గజలక్ష్మి యంత్రం. ఇది ధనానికి సంబంధించింది. బాలగ్రహ యంత్రం ఉన్నది. చేతబడి ఈతబడి ఏదైనా ఉంటుంది మనకు చేస్తుండ్రు అనుకుంటే అది కట్టేయడానికి యంత్రం ఉంటుంది, పంచాక్షరి. ఇలా నరసింహస్వామి సర్వకార్య సిద్ధి నరసింహస్వామి యంత్రం ఉంటుంది. ఇక్కడ బాలగ్రహ సంబంధించిన యంత్రం ఉంటుంది. ఇక ఇవన్నీ యంత్రం నాలుగు యంత్రాలు సమూహంగా ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ వెనక మోహన యంత్రం ఉంది. ఇది కూడా ఈ కవర్లో పెట్టడం జరుగుతుంది. ఎన్ని యంత్రాలు అయినాయి? కనీసం ఒక పది పదిహేను యంత్రాలు ఉన్నాయి కదా దీనిలో. అయితే దీంట్లో ఏదో ఒక యంత్రం గ్యారెంటీ పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది గోమతి చక్రాలు, చిన్న సైజు. ఇది లక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇది కూడా దీని లోపల వేస్తున్నాం. ఇది పచ్చ. ఈ పచ్చ ఏంటంటే బుధుడి సంకేతము. ఇది డబ్బు వస్తుంది దీన్ని పెట్టుకున్నట్టయితే. దీన్ని ఒక పచ్చ మీకు ఉన్నట్టయితే పచ్చ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మీరు మీరు తయారు చేసే విధానం కూడా చెప్తా ఈజీగా. ఈ పచ్చ వేయాలి ఇలా. ఇంకోటి ఏంటంటే దానిమ్మ బదినిక. ఇది దొరికేది చాలా కష్టము. ఈ బదినిక అనేది ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, స్వామి మా ఇంటి మీద రాగి చెట్టు మీద బదినిక ఉన్నది, మాకు చింత చెట్టు మీద బదినిక ఉందంటే చెట్టు చెట్ల మీద ఉండదండి. బదినిక ఏడున్నా కానీ ఇట్లా ఆకులు ఉంటాయి, కిందికి ఎలాడబడుతుంటుంది. ఏ చెట్టు మీద ఉన్నా బదినిక ఇదే విధంగా ఉంటుంది. ఈ ఆకులు ఇట్లా పొడ పొడ ఉంటాయి, దీనికి పువ్వులు ఉంటాయి. ఆరు ఇది కొమ్మకు అంటుకొని కిందికి ఎలాడబడుతుంది. ఇది చెట్ల మీద వచ్చే చెట్లు ఏదైతే రాగి చెట్టు మీద మర్రి చెట్టు మీద వస్తాయో అవి కాకులు గ్రద్దలు రెట్ట వేస్తే వస్తాయి. ఇప్పుడు మర్రి చెట్టు మీద రాగి చెట్టు వస్తుంది, మళ్ళీ రాగి చెట్టు మీద మర్రి చెట్టు వస్తుంది, మర్రి చెట్టు మీద రాగి చెట్టు వస్తుంది మా వృక్షాల మీద. అవి ఏంటంటే పిట్టెలు కాకులు రెట్ట వేస్తే వచ్చినాయి. అది బదినిక కాదు. ఇగో బదినిక అనేది ఖచ్చితంగా ఈ ఇది బదినిక, ఇది చెట్టు నుంచి ఇట్లా అంటుకొని కిందికి ఎలాడబడుతుంది. దీనికి పువ్వులు కూడా పొడవు పొడవు పువ్వులు ఉంటాయి. దీని గనుపులు గనుపులు ఉంటుంది. ఇది ముట్టుకోగానే ఆకులు కూడా ఇరిగిపోతాయి, కొమ్మలు కూడా ఇరిగిపోతాయి, అంత డెలికేట్గా ఉంటుంది. ఇది బదినిక. కొందరు యూట్యూబ్లో అక్కడక్కడ చెప్తున్నారు, ఇగో మర్రి చెట్టు మీద బదినిక వచ్చింది, దానికంటే ఆరతిచ్చి మంచిగా నైవేద్యాలు పెట్టి స్వీట్లు పెట్టి అది తెంపుకొచ్చి పెట్టుకోవాలంటే అది పని చేయదు. మొదలు బదిరికనే కాదు, దానికి నైవేద్యాలు కథలు కార్ఖానలు చేసి తెచ్చుకోమంటున్నాడు. ఆయనకే తెలియదు, ఈయనకి చెప్తున్నాడు. అది చెప్పే గురువుకే తెలియదు మొదలైతే భజనిక అంటే ఏంది. భజనిక అనే తంత్రశాస్త్రం ఉంది, వజ్రిక భజనిక అనేది. ఏ భజనిక ఎప్పుడు తేవాలి, దానికి ఏ నక్షత్రంలో తేవాలి, ఎప్పుడు తేవాలి, ఏది చేయాలనేది నేను చెప్పిన భజనిక తంత్రశాస్త్రం గురించి చెప్పిన నా భజనిక తంత్రం గురించి ఒక ఎపిసోడ్ ఉంది చూడండి. అయితే ఇది దా దానిమ్మ భజనిక ఇది ఇది కూడా తెస్తాం, ఇట్లే ఉంటుంది. దాని మీద శ్రీయంత్రం రాసి ఇది ఈ కవర్లో కూడా పెడతాం. పెట్టినప్పుడు ఏంటంటే మీరు ఎక్కడ పోయినా డబ్బుకి ఇబ్బంది ఉండదు. నేను ఇచ్చే కవర్ ఇది ఏదైతుందో ఇది ఇది మామూలుగా ఇది మూడు వేలే. ఇది ఇన్ని యంత్రాలు పెట్టి ఇన్ని చెట్లు ఇట్లా ఇప్పుడు చెట్లు కూడా వస్తాయి దాని లోపల. ఈ కవరు మీకు అవైలబుల్ కావాలంటే మీ ముందే కూర్చుండబెట్టి తయారు చేసి ఇస్తాం. ఈ కవరు సకల కార్యసిద్ధి కవర్ అంటారు దీన్ని. ఇది సకల యంత్ర భారతి అంటారు దీన్ని, సకల యంత్ర భారతి. అయితే ఈ దీని లోపల ఇప్పుడు మీరు స్వామి మీరే తయారు చేసేటట్టు ఈ యంత్రాలన్నీ చూపించారు, ఇవన్నీ చూపించారు, మరి మేమేమన్నా పెద్ద పల్లెటూర్లు ఉంటాము, మేము చేపించుకోలేము తెప్పించుకోలేమంటే గుప్త పంచాంగం ఉంటుంది, దాని లోపల అన్ని యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలన్నీ జిరాక్ తీపియండి, తీపిచ్చి ఇట్లా కట్ చేయండి. కట్ చేపించి ఇలాంటి కవర్ తీసుకోండి ఒకటి పాస్, ఏది bus pass cover, identity pass cover. దీనికి అష్టగంధం పెట్టండి. ప్రతి ఒక్క యంత్రాల గుప్త పంచాంగంలో ఉంటాయి. జిరాక్ తీసి కట్ చేపించి అష్టగంధం పెట్టేసి దీని లోపల పెట్టండి. పెట్టేసి కొన్ని బదినికలు, అంటే ఈ దానిమ్మ బదినిక దొరకకుండా ఇంకేదైనా, లేదా తెల్ల గురిగింజలు, తెల్ల జిల్లేడు వేరు, ఇవైతే మీకు దొరికేటివి కదా, నల్లుమ్మెంత వేరు, ఇవి వేసేయండి. ఇంత అష్టగంధం వేసేసి ఈ యంత్రాలు ఒక మీకు అందులో కలెక్ట్ అవుతాయి. ఏది గుప్త పంచంలో పది పది పదిహేను రకాలు వస్తాయి. అవి కట్ చేసి ఇట్లా పెట్టుకోండి. పెట్టుకొని ఆ చెట్లు వేయండి, ఏ జోబులో పెట్టుకొని పనిచేస్తుంది. అది మీరు కూడా చేసుకోవచ్చు. ఇది నేను చేసేదమ్మా, అన్ని మెటల్స్ ఉంటాయి, యంత్రాలు ఉంటాయి, బందోబస్తు ఉంటుంది. లేదు మా స్వామి మేము ఆ స్తోమత లేదు, మూడు వేలు ఇచ్చుడైంది, మేము అక్కడ రాజమండ్రి, వైజాగ్, ఇక్కడ సంగారెడ్డి ఆడికెళ్ళి ఇడికెళ్ళి రావాలంటే మాకు కుదరదు హైదరాబాద్కు, కరోనా కూడా ఉన్నది, మాకు పంపిస్తారా అంటే మేము మూడు వేలు మాకు ఫోన్పేలో కానీ గూగుల్ పే కానీ చేస్తే నేనే పంపిస్తాం, మీకు ఈజీగా ఇంటికి వచ్చేస్తుంది. అయితే కాకపోతే బీపీ ద్వారా పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఈ కరోనా దిక్కెళ్ళి మీది ఇల్లు లాక్డౌన్ లాకులు ఉన్నది, ఇల్లు బంద్ ఉన్నదని మాకు రిటర్న్ వస్తున్నాయి ఐటమ్స్. దాని గురించి మీరు గూగుల్ పేనో ఫోన్పేనో చేస్తే మేము ఏం చేస్తాం, దీన్ని ఈజీగా పోస్ట్ చేస్తాం. దాని మీద మీ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ పోస్ట్ వాడు ఏం చేస్తాడు, మీకు ఫోన్ చేస్తాడు, మీకు పార్సల్ వచ్చింది తీసుకుపోమంటే ఆయన. అది ఆయనకి ఈజీ. లేకుంటే మేము వీపీ ద్వారా పంపిస్తే ఆయన మళ్ళీ మాకు మనీ ఆర్డర్ చేయాలి, డబ్బులు మీరు ఇచ్చిన డబ్బులు ఆయన తోటి అయితే లేదు, అది కంప్యూటర్లో ఫీడ్ చేయాలి, ఆయనకు వస్తుందో రాదో, అట్లా రాక కూడా కొందరు రిటర్న్ చేస్తున్నారు. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు నాకు చెప్పేసి డబ్బులు వేస్తే నేను ఇది తయారు చేసి పంపిస్తాను. ఈ కవర్ ఒక్కటి చాలండి మీకు దగ్గరుంటే, మొత్తం ఉన్నట్లు సర్వం యంత్రాలు ఉంటాయి ఇంట్లో. ఇప్పుడు నెక్స్ట్ ఇవి మీరు తయారు చేసుకోవడానికి ఇట్లా కూడా ఉంది పద్ధతి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బదినిక పెడుతున్నా దీని లోపల. ఈ బదినిక ఏంది, డబ్బునిస్తుంది. దానిమ్మ బదినిక హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు. ఇది నేను ప్రాక్టికల్గా నేను చూసిన, నేను ప్రతి సంవత్సరం తీస్తున్నా. దీపావళి రోజు తీసేసి ఇది పెద్ద పెద్ద మార్వాడీస్ షాపులలో వచ్చి తీసుకెళ్తారు నా దగ్గర. దీపావళి తెల్లారి ధన్తెరస్ రోజు తయారు చేస్తే దీపావళి తెల్లారి వచ్చి తీసుకుపోతారు ప్రతి ఒక్కరు. వాళ్ళకి తెలుసు ఈయన చేస్తాడని. అయితే ఈ బదినిక అనేది ఏంది, దాని కొమ్మలు ఆ కట్టెలు కాదు పెట్టేది, దాని ఆకులే పనిచేస్తాయి. దానికి ఒక గడ్డలాగా వస్తుంది, దాని నుంచి ఈ ఆకులు వేలాడుతుంటాయి. ఈ ఆకుల మీద మేము శ్రీం అని రాస్తాం. శ్రీం ఒకటే బీజాక్షరం రాసి పూజలో పెట్టేసి ఇది మళ్ళీ మిస్ కావద్దు, దీంట్లోకి వెళ్ళి ఒక్క ముక్క కూడా అటు ఇటు పోవద్దు. అందుకని దీనికి సెలోఫిన్ టేప్ వేసినాం. ఈ ముక్కను చూడండి, ఈ ముక్క పడిపోతే ఇది పనిచేయదు. ఆ ముక్కలు ఎన్నైనా కానీ దీని వెంబడే ఉండాలి, అప్పుడు పనిచేస్తుంది. ఇది దానిమ్మ బదినిక ధనాకర్షణకు. ఇప్పుడు దానిమ్మ బదినిక పెట్టినాం. ఇక చెట్లు పెడుతుంది దీని లోపల మూలికలు. మూలికలు ఏంటంటే ఇప్పుడు దీని లోపల వచ్చే మూలిక తెల్ల గురిగింజలు. తెల్ల గురిగింజ వేలు కూడా పెట్టవచ్చు, తెల్ల గురిగింజ స్పష్టంగా వేయచ్చు. ఈ శ్వేత గురిగింజలు ఏంటంటే జనాకర్షణ చేస్తాయి, ధనాకర్షణ లక్ష్మికి సంబంధించినవి. అవి దీంట్లో వేస్తున్నాం, దీని లోపల వేస్తున్నాం. ఓకేనా? అయితే మీకు వచ్చేసి ఇంకేంది, మీకు తెల్ల ఈ తెల్ల జిల్లేడు వేరు. ఈ తెల్ల జిల్లేడు వేరు కూడా చాలా పనిచేస్తుంది. దాన్ని ముక్కేస్తున్నా. ఇది లక్ష్మికి సంబంధించింది తెల్ల జిల్లేడు వేరు. అది మేము బుధవారం నాడు పూజ చేసి దానికి కంప్లీట్గా ఆరగింపు చేసి ఆ ఉత్తరం సైడ్ ఉన్న నార్త్ సైడ్ ఉన్న ఏరును తోవుకొచ్చి పెడతాం. అదే వేరు పెడుతున్నది దీని లోపల. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా తెల్ల జిల్లేడు వేరుది బెరుడు. ఇగో ఇది రేగియే తెలుసు కదా, రేగి చెట్టు. ఇది జనాకర్ స్త్రీ ఆకర్షణ చేస్తుంది రేగి చెట్టు. ఈ రేగి చెట్టు బదినిక ఇగో ఇది పెడుతున్నా. మళ్ళీ వచ్చేసి దీని లోపల తామర గింజ. తామర గింజలు ఏంటంటే ఈ తామర కమలం లోపటి నుంచే లక్ష్మీదేవి వస్తుంది. అందుకని ఈ తామర గింజలకు లక్ష్మికి చాలా దగ్గర సంబంధం ఉంది. తామర మాల కానీ తామర గింజలు కానీ ఎవరింట్లో ఉంటే అనుకోకుండా వాళ్ళకు లక్ష్మి వస్తుంది. వాళ్ళకు తెలియదు, దాని దాని ఇంపార్టెన్స్ తెలియదు. ఇప్పుడు తామర గింజల మాల ఇట్లుంటుంది, ఇది కొని మన ఇంట్లో పెట్టుకున్నాం, దీని ఇంపార్టెన్స్ తెలియదు. ఇది పోయిన తర్వాత తెలుస్తుంది. ఒకవేళ మిస్ అయింది ఎన్నో పడేసినాం అనుకో, ఇల్లు కాల్ చేస్తాం, అప్పుడు అంత కష్టం తెలుస్తుంది. ఈ లక్ష్మికి సంబంధించింది తామర గింజల మాల. అయితే నేనేం చేస్తున్నా, దీని ఒక్క ఇత్తు గింజ దీని లోపల వేస్తున్నా. ఓకేనా? అయితే లస్ లక్ష్మి పసుపుగా వేసినామా, పసుపు గవ్వ,
గోమతి చక్రం వేసాం.
లక్ష్మీ గవ్వ చిన్నది వస్తుంది. అయితే దీని లోపల ఒక లక్ష్మీ గవ్వ కూడా వేయాలి. లక్ష్మీ గవ్వ ఇవి లక్ష్మీగవ్వ అంటే పసుపు కలర్లో ఉంటాయి. ఈ లక్ష్మీగవ్వ కూడా దీని లోపల వేస్తున్నాం, ఓకేనా? అయితే నేను కొన్ని చెట్లు కలెక్ట్ చేసిన, బదినికలు, చెట్లు, మూలికలు. అవి రెండు రూములలో నిండి ఉండే. మరి అవన్నీ ఈ ముక్కలు ముక్కలు దాన్ని ఒక్కొక్కటి ఇరిసి పెట్టాలి తాయితలల్లా ఇటువంటి దాంట్లో అంటే కాదు. అందుకని ఏం చేసిన ఒక ట్రిక్, అవన్నీ ఒక గోనెపాటలు వేసి కొట్టేసేసి రెండు మూడు గోనెపాటలలో నిండినాయి సంచులు. దాన్ని ఏం చేసిన పసుపు పట్టించే మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వేయించిన. ఇక్కడ మాదంపేటలో ఓ ముస్లిం అతనే వేసిండు. ఆయనకి ఏళ్ళ నుంచి ఉండేనంటే ఆస్తమా. ఆయన తెలంగాణ పట్టిండు, తెల్లారే వరకు ఆస్తమా తక్కువైంది. దాంట్లో ఆయనకి ఏ చెట్టు పని చేసిందో తెలియదు. అరే స్వామి బోత మేరకు ఆస్తమా చెలేగా అంటుడు, తెల్లారేసరికి తక్కువైంది అంటానికి, ఏళ్ళ నుంచి ఉన్న ఆస్తమా. అంటే మూలికలలో అటువంటి గుణం ఉంది. నేను ఆ మూలికలన్నీ పట్టించింది పౌడరు దీని లోపల వేస్తున్నా. రెండు వందల యాభై రకాల మూలికల పౌడర్ ఇది. ఇది రెండు వందల యాభై రకాల మూలికల పౌడరు. దీంతో బొట్టు కూడా తయారు చేసిన, విభూతి కూడా తయారు చేసింది నేను ఈ మూలికలతోటి. ఇవి అది దీంట్లో వేస్తున్నా. అంటే మీకు రెండు వందల యాభై మూలికలలో ఒక మూలికనన్నా పనిచేస్తుంది కదా హండ్రెడ్ పర్సెంట్గా. అది నా ఐడియా. ఇదంతా తంత్రక్రియ, ఇది తంత్రక్రియ, దీంట్లో మంత్రం లేదు, మొత్తం తంత్రమే. నీకు ఇంకొచ్చేసింది ఇది మేడి బదినిక, ఇది ఒక కర్ర, దాని కొమ్మ, ఇది పెడుతున్నా దీంట్లో. ఇంకా ఎన్ని చెట్లు అయినాయి మీకు? ఇరవై ఇరవై ఐదు రకాల చెట్లు అయినాయి, మూలికలు అయినాయి, చెట్లు అయినాయి. దీంట్లో ఏదో ఒకటి పని చేస్తారు. ఎందుకంటే దీనికి ఒక శాస్త్రం ఉంది. అడ్డిమారు గుడ్డి దెబ్బ అంటే పది పది three three not three gun ఉందనుకో, దాంట్లో కొడితే ఒక బుల్లెట్ అని దిగుతుంది, వంద కొడితే ఒక బుల్లెట్ అని దిగుతుంది. అందుకే ఆ గన్నుకు అన్ని బుల్లెట్లు పెట్టిండు, ఒకటని తగులుతుంది అని. అట్లనే ఇది త్రీ not three gun లేక ఒకటని తగులుతుంది, ఇది ఒక బుల్లెట్ అని తగులుతుంది. దీన్ని మంత్రిచ్చి దీన్ని ప్యాక్ చేసి ఇస్తా. దీన్ని ఏం చేయాలి, జేబులో పెట్టుకోవాలి. సావులు ఉంటాయి కదా, సావుల కాడికి మాత్రము తీసుకపోతే బండ్లనైనా పెట్టేయాలి, లేకుంటే కింది జేబులో పెట్టుకోవాలి. ఆ మీదకి చల్లిన పేలాలు ఉంటాయి కదా, అవి వచ్చి దీని మీద పడ్డాయి అనుకో, ఆ పేలాలు మురుమురాలు, మైనస్ అనేది శవం వెంబడి ఎక్కువ ఉంటుంది. చచ్చిపోయిన వాళ్ళ ఆత్మ అనేది ఆ శవం వెంబడి పోతుంటుంది. పోయినప్పుడు ఏంటంటే ఆ శవం వెంబడి ఇంకా చచ్చిపోయిన వాళ్ళు కొందరికి బాడీ దొరకకుంటారు కదా, ఈ చచ్చిపోయిన వాడు మనిషి మనిషే పుడతాడు. అయితే ఆ బాడీ దొరకనప్పుడు అరే పలానోడు కూడా వచ్చిండ్రు మన దాంట్లోకి అని చెప్పేసి ఆ బాడీ వెంబడి ఉన్న శవంతో వాళ్ళు మాట్లాడుతుంటారు. అంటే ఎన్ని ఎన్ని ప్రేతాత్మలు ఉంటాయి ఆ శవం పోయేటప్పుడు? చాలా ఉంటాయి. అంటే వాళ్ళ పవర్ ఎక్కువ ఉంటుంది, ఈ పవర్ తక్కువ ఉంటుంది, పాజిటివ్ పవర్. అందుకే ఈ పాజిటివ్కి సంబంధించినవి శవాల దగ్గర తీసుకెళ్ళొద్దు. అయితే అది ఒకవేళ మర్చిపోయి తీసుకున్నా మీరు లోపల జేబులో పెట్టుకోవాలి సీక్రెట్గా. దీని మీద అవి పడకూడదు. ఏవి? ఆ బుక్క, గులాలు, పేలాలు, పైసలు విసిరేస్తుంటారు, అవి పడకూడదు. అవి పడ్డట్టయితే దీని మీద ఉన్న పాజిటివ్ రేసెస్ ఈ చెట్ల యొక్క పవరు వెళ్ళిపోతుంది. ఇంత కష్టపడి చేసిన ఈ పవర్ను, ఈ పవర్ కవర్ను జాగ్రత్త పెట్టుకోవాలి. ఇది మీరు పదివేలు పెట్టినా దొరకదు. ఇన్ని యంత్రాలు ఇది పెట్టి ఏ తాంత్రికుడు చేస్తాడో ఏ మాంత్రికుడు చేస్తాడో మీరు ట్రై చేయండి, ఎవడు చేయడు. ఇది నా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేసే అనుభవం దీని లోపల ఉన్నది. ఎందుకంటే ఇది ఓపెన్గా ఎందుకు చూపిస్తున్నా, మీరు కూడా గుప్త పంచాంగాలు చూసి చేసుకుంటారని చూపిస్తున్నా. ఇది నా ఎంబడే ఈ శాస్త్రం వచ్చిందనుకో, నేను పోయినాక ఈ శాస్త్రం అడగంటి పోదు. అందుకని చెప్తున్నా నేను. పది మందిలో ఒక్కడన్నా నేర్చుకో, కొన్ని వేల మంది చూస్తారు అది ఇప్పుడు ఈ యూట్యూబ్, దాంట్లో ఒక్కరన్నా పాటించి నేర్చుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్నాడు చేస్తాడు. ఆడొకడు నా శిష్యుడు అన్నట్టే కదా. జయ గురుదత్త.